Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. ప్రస్తుతం నీవు అనుభవిస్తున్న నీ చెడు రోజులన్నీ గడిచిపోతున్నాయి తల్లి. ఇతరులు చెప్పే దాని గురించి ఎక్కువగా ఆలోచించకు. నీవు నా మీద పెట్టుకున్న నమ్మకం ఎప్పుడూ వృధా కాదు. నేను నీకు మార్గనిర్దేశం చెయ్యటానికి నీ చేతులు పట్టుకుని ఎప్పుడూ నిన్ను నడిపిస్తూనే ఉన్నాను. నీవు దేనికి చింతించాల్సిన అవసరం లేనే లేదు. నేను నీతోనే ఉన్నాను. నిరంతరం నీ పక్కనే ఉండి నిన్ను కాపాడుకుంటున్నాను. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.